అంటే అక్కడ వాళ్ళ నాయకుడు ఎంకరేజ్ చేస్తున్నారు, ఇక్కడ టీడీపీ వాళ్ళని వాళ్ళ నాయకుడు ఎంకరేజ్ చేయడు.
స్వయంగా జగన్మోహన్ ఈ రోజు వైసీపీ పార్టీ నుంచి బయటకు వచ్చిన వ్యక్తులే చెప్తారు, జగన్మోహన్ రెడ్డి తిట్టమంటాడు మమ్మల్ని అని చెప్పేసి.
అవును.
ఉదాహరణకి వసంత కృష్ణ ప్రసాద్ గారు కావచ్చు, లేదంటే రీసెంట్గా డొక్క డొక్కా డొక్కా అది మాజీ మాణిక్య వరప్రసాద్ మాజీ ఎమ్మెల్సీ ఆయన చెప్పడం కావచ్చు, లేదంటే ఇంకొంతమంది నాయకులు కావచ్చు, ఏం చెప్తున్నారు వాళ్ళు?
అవును. డొక్కా మాణిక్య మాణిక్య ప్రసాద్. అవును.
స్వయంగా జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని తిట్టమని చెప్పాడు.
అంతేగా.
ఏకంగా మాణిక్య వరప్రసాద్ గారు అయితే చంద్రబాబు నాయుడు గారిని కొట్టు లేకపోతే తిట్టు, నీకు పదవి గ్యారంటీ, ప్రమాణ స్వీకారం గ్యారంటీ అన్నారంట
అని చెప్పాడు. అవును.
జగన్మోహన్ రెడ్డి.
అవును, మన మీడియాలో మాట్లాడుతున్నారు లైవ్.
కొడాలి ఇప్పుడు కొడాలి నానిచే తిట్టించాడు, రోజా, అలాగే జోగి రమేష్, ఆ బోరుగడ్డ అనిల్ గాడు, పంచ ప్రభాకర్ గాడు, ఇంకా కొంతమంది పేటిఎం బ్యాచ్ని పెట్టుకొని అమ్మనా బూతులు తిట్టించాడు. ఎందుకు? నూట యాభై ఒకటి వచ్చిన ఇక్కడ అహంకారం, ఇక్కడ
మనమే అధికారంలో శాశ్వతంగా ఉంటాం అని ధీమాలో ఉన్నాడు.
శాశ్వతంగా ఉండిపోతాం, ఇంకేమీ లేదు అనుకున్నాడు. కానీ జనం యాక్సెప్ట్ చేయలేదన్న దాన్ని, జనం ఒప్పుకోలే.
ఈ ఈ అరాచకాలన్నీ చూస్తూ ఉన్నారు కదా జనం, అవన్నీ చూడలేకే కదా ఇప్పుడు అసలు జరుగుతుంది.
ఆ, మరి జనం ఒప్పుకో జనం ఒప్పుకోరుగా. అక్కడ దాకా ఎందుకన్నా జగన్మోహన్ రెడ్డి సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి కలెక్టర్లతో ఒక సమావేశం పెట్టుకొని కలెక్టర్లను ఉద్దేశించి ఏమని మాట్లాడారు తెలుసా? ప్రభుత్వం పైన కానీ మనం ఇచ్చే పథకాల గురించి కానీ ఎవరైనా మాట్లాడితే, ఎవరైనా విమర్శ చేస్తే మీరు ప్రెస్ మీట్ పెట్టి తిట్టండి అని మాట్లాడాడు. కలెక్టర్లు అన్న ఐఏఎస్ అధికారుల్ని ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఒక పార్టీ అధినాయకుడు మాట్లాడితే అక్కడ ఉన్న కలెక్టర్లు ఎవరికో కూడా నోటంటే మాట్లాడలేదన్న, ఆశ్చర్యపోయారు.
మరి అంతే కదా, ముఖ్యమంత్రుల స్థాయిలో ఉన్న వ్యక్తి అట్లా మాట్లాడటం అంటే ఎవరికైనా ఆశ్చర్యంగానే ఉంటుంది.
అవునా, బుర్ర పని చేస్తున్నా బుర్ర పని చేయట్లేదు అసలు ఈ మనిషికి. మేము మేము ఐఏఎస్ ఆఫీసర్లమే, ఐఏఎస్ అధికారులు మేము, మమ్మల్ని పొలిటికల్గా ఒక ప్రెస్ మీట్ పెట్టి ఒక రాజకీయ పార్టీని ఉద్దేశించి తిట్టమంటాడు ఏంటి ఇది అసలు?
అంతేగా.
ముఖ్యమంత్రి ఎట్టా అయ్యాడని చెప్పేసి ఆశ్చర్యపోయారు అన్న. నెక్స్ట్ టైము చాలా మంది ముఖ్యమంత్రి సమావేశానికి కలెక్టర్లు ఎవరు కూడా చాలా మంది హాజరవ్వలా. వీడు మళ్ళీ ఏదో తిట్ట వీడు మళ్ళీ ఏదో తిట్టమంటాడు మనల్ని, మనకి ఎందుకు వచ్చిన బాధ అని చెప్పేసి మాకు ఆ పని ఉందనో ఈ పని ఉందని చెప్పేసి తప్పుకున్నారన్న.
అవును.
అలాంటి వ్యక్తి ఇవాళ వచ్చేసి మాకు మర్యాద ఇవ్వట్లేదు. మా అరే నువ్వు ఇస్తే మేము ఇస్తాం కదా,
అంతేగా.
నువ్వు ఇస్తే మేము ఇస్తాం. ఇప్పుడు ఉదాహరణకే ఆ, రో- కొడాలి నాని సంగతి పక్కన పెడతామన్న.
ఇదే.
ఇప్పుడు మరి రోజా ఉంది, పోతానికి మహిళ, కానీ ఏ రోజైనా సరే అధికారంలో ఉన్నప్పుడు మహిళగా మాట్లాడిందా?
ఆ, అవును. అవును. లేదుగా.
ఏ రోజు మహిళగా మాట్లాడలేదుగా. ఏ రోజైనా సరే ఎరగబడిపోవడమేగా, అహంకారం కదా.
అంతేగా.
చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి బూతులు తిట్టాలా, లోకేష్ గారిని ఉద్దేశించి బూతులు తిట్టాలా, పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి బూతులు తిట్టాలా, వాడు వీడు, ముఖ్యంగా లోకేష్ గారిని ఉద్దేశించి అయితే వాడు
అంతేగా. ఆ, ఆ, చాలా మాట్లాడింది. పైపెచ్చు ఆమె ఒక
నారా లోకేష్ గారు నారా లోకేష్ గారు ఏ రోజు నారా లోకేష్ గారు ఏ రోజు కూడా రోజాని ఉద్దేశించి అది ఇది అని అల్లా
ఒక అనలా.
అల్లా కానీ రోజా రో-
ఆయనకి ఆయనకి చీర గాజులు పంపిస్తానంది లోకేష్ గారికి.
ఆ, కానీ రోజా మాట్లాడింది వాడు వీడు వాడు వీడు వాడు, అరే ఏంది వాడు వీడు వాడు వీడే.
ఆయన
ఇప్పుడు మనం మాట మాట అన్నా మనకే మనకి మాట మాట వచ్చింది. నేను నిన్ను పుసుక్కున నోట్లో ఏమైనా పెట్టుకున్నావా అని అడుగుతా, అది ఎంత పెద్ద మాట అది. దగ్గరుంటే ఏదైనా నీ చేతిలో ఏది ఉంటే తెచ్చి కొట్టేస్తా నన్ను, అవునా కదా?
అంతేగా.
ఓ ఎంత క్లోజ్ అయినా ఎంత ఇది ఉన్నా మాట మీద మాట వచ్చినప్పుడు పది మంది మన మన చుట్టూ ఉన్నప్పుడు నేను పుసుక్కుని నోట్లో ఏం పెట్టుకున్నావు అని చెప్పేసి నన్ను అడిగాను అనుకున్నా, నీ చేతిలో ఏది ఉంటే తెచ్చి కొడతావు. అది అది నువ్వైనా నేనైనా మనం చేసేది అదే, చేతిలో ఏది ఉంటే తర్వాత సంగతి తర్వాత, ఏంటో నువ్వు మాట్లాడేది అని చెప్పేసి ఒకటి ఒకటి వేస్తాం మనం.
ఆ, ఒక ఆవిడ ఒక మహిళ, పైపెచ్చుగా మంత్రి.
మంత్రి మంత్రి హోదాలో ఉండి పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి నోట్లో హెరిటేజ్ ఐస్ క్రీమ్ పెట్టుకున్నావా అని అడిగిందంటే ఆ మనిషి యొక్క గొప్పతనాన్ని, ఆ మనిషి యొక్క స్థాయిని మనం ఊహించుకోవాలని ఇక్కడ.
ఆ,
ఇప్పుడు పది మంది నేను అంటారంటే ఊరికే అంటారుగా.
ఎందుకంటారు, మనం ఏదో ఒకటి అంటేనే.
అమ్మా, మీరు మీరు నలుగురే కాదుగా, ఇప్పుడు వైసీపీలో నలుగురే కాదుగా లీడర్లు అంటే నూట యాభై ఒక్క మంది గెలిచారు.
ఆ,
ఇంకా మిగిలిన ఎమ్మెల్యేలు ఉన్నారు, మంత్రులు ఉన్నారు, నాయకులు ఉన్నారు.
ఆ,
వాళ్ళు ఎవరు మీలో మాట్లాడలేదుగా, వాళ్ళు ఎవరి గురించి మనం మాట్లాడలేదుగా.
అంతేగా.
ఇప్పుడు మాజీ హోంమంత్రి సుచరిత గారు ఉన్నారు, తర్వాత తానేటి వనిత గారు ఉన్నారు.
అవును.
వారు ఏ రోజైనా సరే వ్యక్తిగతంగా రాజకీయాలు పక్కన పెట్టి వ్యక్తిగతంగా ఏ రోజైనా విమర్శించారా?
అవును. లేదు.
లేదు. మనం మాట్లాడలేదు ఏ రోజు కూడా వాళ్ళ గురించి వాళ్ళ గురించి మనం మాట్లాడలేదుగా.
అంతేగా.
వాళ్ళు రాజకీయంగా హుందాగా మాట్లాడారు, మనం కూడా హుందాగా విమర్శించాం. విమర్శించిన సందర్భాలు కూడా చాలా తక్కువ, నేను పెద్దగా మాట్లాడాల వాళ్ళ గురించి.
అదే.
ఇంకా చాలా మంది చేశారుగా మంత్రులుగా, వాళ్ళిద్దరే చేశారా?
అంతేగా.
ఇప్పుడు మంత్రులు అంటే రోజానో కొడాలి నానో జోగి రమేష్ వీళ్ళు ముగ్గురు నలుగురు కాదుగా, ఇంకా చాలా మంది ఉన్నారుగా.
కాదు, రోజా గారికి మంత్రి పదవి ఓన్లీ బూత్ని తిట్టినందుకే ఇచ్చారంటవా?
మరి కాదా? కేవలం బూత్లు ఇప్పుడు అనిల్ కుమార్ యాదవ్కి ఇచ్చారన్న, కొడాలి నానికి ఇచ్చారు, రోజాకి ఇచ్చారు, అంబటి రాంబాబుకి ఇచ్చారు, సీదిరి అప్పలరాజుకి ఇచ్చారు, ఇంకా ఏదో కురసాల కన్నబాబుకి ఇచ్చారు, ఇంకొక ఇద్దరు ముగ్గురు ఇచ్చారు.
ఉమ్.
వీళ్ళందరూ కూడా పేరు నానికి ఇచ్చారు, పేరు నానికి ఇచ్చారు.
పే పేర్ని నాని ఉన్నట్టున్నాడు, పేరు నాని.
వీళ్ళలో వాళ్ళ శాఖల గురించి ఎవడు పట్టుమని పది నిమిషాలు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాడు చెప్పు.
ఉమ్.
సీదిరి అప్పలరాజు ఐదేళ్ళు మంత్రిగా చేశాడు.
అవును.
ఆ, అంటే కొంతమందికి రెండేళ్ళు మూడేళ్ళు టర్మ్ అయిపోయిన తర్వాత కొత్త వాళ్ళకి ఇచ్చారు, పక్కన పెట్టేశాక. సీదిరి అప్పలరాజు మాత్రం స్టార్టింగ్ నుంచి ఉన్నాడు. కురసాల కన్నబాబు స్టార్టింగ్ నుంచి ఉన్నాడు.
చేశాడు.
ఆ, బొత్స సత్యనారాయణ కూడా స్టార్టింగ్ నుంచి ఉన్నాడు. కురసాల కన్నబాబు లేడనుకుంటా, కురస బొత్స సత్యనారాయణ స్టార్టింగ్ నుంచి ఉన్నాడు. అంటే శాఖ మారింది కానీ మధ్యలో ఐదేళ్ళకి మంత్రిగా చేశాడు స- బొత్స సత్యనారాయణ అయితే.
చేశాడు.
మరి ఏ రోజైనా సరే ఏ మంత్రి అయినా సరే సబ్జెక్ట్ పరంగా వాళ్ళ శాఖలకు సంబంధించి పట్టుమని పది నిమిషాలు మాట్లాడారా?
సబ్జెక్ట్ పరంగా ఎవరు మాట్లాడారు అసలు వైసీపీలో? ఎవరూ లేరు.
కొడాలి నానిగాడు ఏ రోజు మాట్లాడినా కానీ వాడు జాగ్రత్త.
ఇంక్లూడింగ్ ఇంక్లూడింగ్
సంబంధించి మాట్లాడాలా?
ఇంక్లూడింగ్ వాళ్ళ అధినేత జగన్మోహన్ రెడ్డి గారితో సహా సబ్జెక్ట్ గురించి ఎవరూ మాట్లాడరు, ఎప్పుడూ మాట్లాడరు.
అంతే. ఎవరు ఎవరు మాట్లాడాలి? అందరూ బూతులు తిట్టేయడమే.
అంతే.
చంద్రబాబు నాయుడు గారు ఏదైనా మాట్లాడితే బూతులు తిట్టేయడమే, లోకేష్ గారు ఏదైనా మాట్లాడితే బూతులు తిట్టడమే, పవన్ కళ్యాణ్ గారు ఏదైనా మాట్లాడితే బూతులు తిట్టడమే.
అవును.
వాళ్ళకి వచ్చింది ఏంటంటే బూతులు ఒకటి వచ్చు. అని నువ్వు శాఖకు మంత్రివి కదా, నీ శాఖకు సంబంధించి ఏదైనా ప్రజలకు చెప్పే ప్రయత్నం చేయండి, చేయరు.
అవును. స్వయానా ఒక మీ పబ్లిక్ మీటింగ్ లో రోజా గారిని రోజా అని రోజా గారిని ఇది ఉమామహేశ్వరరావు గారు ఒక మాట అన్నాడు. చంద్రబాబు నాయుడు గారిని తిట్టమంటున్నారు జగన్ గారు అని చెప్పేసి అని చెప్పేసాను. ఆ జనమంతా విన్నారుగా ప్రజలంతా.
అవును, ఉన్నారు కదా. అక్కడ దాకా ఎందుకన్నా సింపుల్ లాజిక్ చెప్తాను చూడు. గోరంట్ల మాధవ్ ఇప్పి చూపించాడు, ఎంపీ హోదాలో ఉండి ఇప్పి చూపించాడు.
అవును.
కనీసం ఎలాంటి యాక్షన్ తీసుకున్నాడా? లేదు. తీసుకోకపోగా పార్టీ ఓడిపోయిన తర్వాత రోజాతో సమానంగా, రోజా యాంకర్ శ్యామలతో సమానంగా రాష్ట్ర అధికార ప్రతినిధిగా నియమించేసాడు. లెక్కేసుకో. ఇప్పుడు రోజా గోరంట్ల మాధవ్ ఇద్దరు ఒకటే. నేను రోజాని కించపరచట్లా, గుర్తుపెట్టుకున్నా బాగా. జగన్మోహన్ రెడ్డి దృష్టిలో గోరంట్ల మాధవ్ రోజా ఇద్దరు ఒకటే అన్న, పెద్ద తేడా ఏమీ లేదు.
అవును.
నేను అంటే నేను కి- కించపరచట్లే.
అంతేగా.
అప్పుడు గోరంట్ల మాధవ్కి అధికార ప్రతినిధిగా నియమించినప్పుడు రోజాని కూడా అధికార ప్రతినిధిగా నియమించారు కదా.
అంటే వాళ్ళు తిడతారు కదా, వాళ్ళకి ప్రమోషన్ ఇవ్వాలి కదా మరి.
అంతే కదా,
తిట్టే వాళ్ళకి ప్రమోషన్ ఇవ్వాలి కదా.
అంతే కదా. మరి సస్పెండ్ చేసేలా లేదు అనంతబాబు గోరంట్ల మాధవ్తో పాటు ఇప్పి చూపించినోడే. ఏమైంది?
అంబటి రాంబాబు,
అంబటి రాంబాబు చెప్పుకోవసరం లేదు.
ఆయన ఒక ఆయన ఉన్నాడు.
మా సినిమాయా అందుబాటు సీను చెప్పుకో చెప్పుకో.
ఆ ఆ, దువ్వాడ సీను, ఇంకొక ఆయన, ఇంకో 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 సీను ఉన్నాడు, ఇంకో సీను.
ఎవరు?
ఆ వైజాగ్ భీమిలి అవంతి శ్రీనివాస్.
అవన్ సీనా? ఆ అవన్ సీన్. సరే, ఇప్పుడు అంటే రాజకీయాల్లో దూరంగా ఉన్నాడు కాబట్టి మనం మాట్లాడుకోవసరం లేదు కానీ చెప్తున్నా. ఈ రోత మందనందరినీ సపోర్ట్ చేసింది నువ్వేగా, ఇప్పటికీ సపోర్ట్ చేస్తున్నావుగా.
ఉమ్.
ఇప్పుడు ఆనందబాబుని సస్పెండ్ చేయాలా, అంబటి రాంబాబుని సస్పెండ్ చేయాలా, గోరంట్ల మాధవ్ని సస్పెండ్ చేయాలా, ఈ దువ్వాడ సీన్ సస్పెండ్ చేయాలా?
అంతేగా. ఏ,
ఆ, అందరూ మన కళ్ళ ముందు కనబడతా ఉన్నారు. ఇంక మాది దువ్వాడ సీన్ అయితే చెప్పుకోవసరం లేదు.
అవును.
ఆ, కావాలంటే కనుక ఆ ఆ కార్యక్రమం కూడా ఆ యూట్యూబ్ ఛానల్ ముందు చేసేసేలా ఉన్నాడు ఇప్పుడున్న పరిస్థితుల్లో కనుక. దానికి తగ్గట్టు మనం మన కొద్ది మీడియా ఛానల్స్ కూడా అట్టగా తయారయ్యనుకోవాలండి, అది వేరే విషయం. అది నేను చెప్తున్నా ఉదాహరణకి.
అవును.
వీళ్ళు అంటే పార్టీ కాదు, అది ఒక బ్రోతల కొంపలాంటిది.
అవును.
పచ్చిగా చెప్పాలంటే పార్టీ కాదన్నది. ఆ పార్టీలో మెయిన్ మనకు పదవులు కావాలంటే బూతులు రావాలి, చిన్న పెద్ద లేకుండా ఎవరు ఆ?
డిగ్రీ తీసుకోవాలి. డిగ్రీ ఉన్నవాడు, బూతులు డిగ్రీ ఉన్న వాళ్ళకి పదవులు వస్తాయి.
అవసరం లేదు. ఆ పార్టీలోకి అయితే ఆల్రెడీ వాళ్ళు నేర్పించేస్తారు. జస్ట్ రెండు మూడు నెలలు బూతులు ఏముంది ఇప్పుడు. ఆడక ఆడక ఆడమ్మ ఆడాలి తిట్టడానికే దీనికి మళ్ళీ సపరేట్గా సబ్జెక్ట్ ఏం కావాలి? ఎలాగానే మనకు స్క్రిప్ట్ ఇచ్చేస్తారు. స్క్రిప్ట్లో ఉన్నది ఉన్నట్టుగా చదివితే నీకు ఒక పదవి గ్యారంటీ.
ఉమ్.
లేదంటే నీకు నెలకు ఒక నాలుగు లక్షలు మూడు లక్షలు ఏదో ఒక పదవి, ఏదో ఒక సలహాదారుడి పేరుతోనో ఇంకో దాని పేరుతోనో ఏదో దాని దాని పేరుతోనో నీకు ఇది గ్యారంటీ.